అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలన్నా, లేకుంటే రేషన్ కార్డులో ఏదైనా చేర్పులు మార్పులు చేసుకోవాలన్నా, అడ్రస్ మార్చుకోవాలన్నా, లేకుంటే పిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా, కొత్తగా పెళ్ళైన వాళ్ళని యాడ్ చేసుకోవాలన్నా, చనిపోయిన వాళ్ళని డిలీట్ చేసుకోవాలన్నా, లేకుంటే ఒంటరి మహిళ రేషన్ కార్డు లబ్ధి పొందాలన్నా మంచి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం. ఇటువంటి అవకాశాన్ని మళ్ళీ మిస్ చేసుకున్నారంటే కనుక మళ్ళా మళ్ళీ రాదు. అవకాశం ఉన్నప్పుడు ఉపయోగించుకోండి. ఏంటి అవకాశాలు అంటే కనుక ఇప్పుడు మీరు చెప్పినటువంటి అవకాశాలు మీరు ఉపయోగించుకోవాలంటే కనుక ఒక డేట్ అనేది ఉంటుంది. పలానా డేటు, ఈ నెల లాస్ట్ డే, ఈ నెల 7వ తారీఖు లాస్ట్ డేట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటిది అంటూ ఏమీ లేదు. ఎప్పుడైనా మీరు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. నిరంతర ప్రక్రియ, ఎప్పుడైనా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. కానీ ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ మనం బాగా గమనించినామంటే కనుక ఒంటరి మహిళ రేషన్ కార్డు. ఒంటరి మహిళ రేషన్ కార్డు లబ్ధి పొందాలంటే కనుక ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక ఈ రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ అప్లై చేసుకునేటప్పుడు ఆ కుటుంబంలో మీ రేషన్ కార్డులో ఎవరికో ఒకరికి పింఛన్ వస్తుంటుంది. వచ్చే వ్యక్తికి కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేయొద్దు. ఒంటరి మహిళ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే అప్లై చేసుకోండి కొత్త ration card. ఒంటరి మహిళ ration card అనేది వాళ్ళకి మాత్రమే అప్లై చేసుకోండి. ఆల్రెడీ పింఛన్ వస్తున్నటువంటి వ్యక్తిని కొత్త ration card అనేది అప్లై చేయకూడదు. ఎందుకంటే కనుక ఆమెకి ఇస్తున్నటువంటి పింఛన్ ఐడి ఏదైతే ఉందో ఆ రేషన్ కార్డుకు లింక్ అయి ఉంటుంది. కాబట్టి రేపొద్దున ఫ్యూచర్లో ఎంక్వైరీకి వచ్చినప్పుడు రేషన్ కార్డు లేదని చెప్పేసి పింఛన్ తీసేస్తారు. ఇదొక పాయింట్. ఒకవేళ మీరు ఆ పింఛన్ ఇచ్చేటువంటి వ్యక్తికి కొత్త రేషన్ కార్డు అప్లై చేసినారనుకో, ఇక్కడ ఉన్నటువంటి ఒంటరి మహిళ రేషన్ కార్డు ఆల్రెడీ ఈ ration card అనేది లింక్ అయింది అని చూపిస్తుంది. కాబట్టి పొరపాటు గాను ఎవరైనా పింఛన్ ఆ రేషన్ కార్డు తీసుకునే వ్యక్తి కానీ అట్లా చేయొద్దు. ఒంటరి మహిళ ration card అంటే కనుక కొత్త వారికి మాత్రమే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి కొత్త వారు మాత్రమే అప్లై చేసుకోండి ఒంటరి మహిళ ration card. అర్థమవుతుందా? వాళ్ళు కొంతమంది ఉండని రేషన్ కార్డులు, నేను ఇదే రేషన్ కార్డులు ఉంటాను, వాళ్ళని డిలీట్ చేస్తాము, వాళ్ళని కొత్త ration card అప్లై చేస్తామంటే ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. ఉండేది పోతుంది, ఉంచుకునేది పోతుంది, రెండు పోతాయి. కాబట్టి ఇది ఒక జాగ్రత్త. అయితే మనకు అప్లై చేసుకునేటప్పుడు కొన్ని సమస్యలు వచ్చాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అందరూ కలిపి ఒకటే కుటుంబంలో రేషన్ కార్డులో ఉంటారు, అందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అందరూ కలిసి ఉంటారు. డివైడ్ అయినప్పుడే కదా మనకు కూడా కొత్త ration card ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. కానీ తొందరలో మనకు అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందు మీరు అప్లికేషన్ పెట్టండి. ఒంటరి మహిళ రేషన్ కార్డు అనేది అప్లికేషన్ పెట్టిన తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది డివైడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పుడు మీరు అప్పుడు అవకాశం ఉన్నప్పుడు డివైడ్ చేసుకోండి. డివైడ్ చేసుకున్న వెంటనే మీకు రేషన్ కార్డు అనేది ఈజీగా ప్రాసెస్లో రావడం జరుగుతుంది. గతంలో ఎప్పుడే కానీ మీకు ఎటువంటి సమస్యలు అనేది రావు. వీటికి క్లియర్. ఇంకోటి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒక రేషన్ కార్డులో యాడ్ చేయాలంటే కనుక కొన్ని కండిషన్లు ఉంటాయి. గతంలో ఏముండేది? మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ అవసరము, పెళ్లి కార్డు, పెళ్లి ఫోటోలు, పెళ్లి పత్రిక, పెళ్లి పెద్దలు, సాక్షి సంతకాలు ఇవన్నీ కావాలి గతంలో ఉండేటివి. ఇప్పుడు అవి ఏమీ లేకుండా మీరు డైరెక్ట్ యాడ్ చేసుకోవాలి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇద్దరు భార్యాభర్తలు అయితే సరే యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. యాడ్ అయిన తర్వాత మళ్ళీ స్కిప్ చేసుకుంటే కొత్త రేషన్ కార్డు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. గతంలో లేదు ఉండేది కాబట్టి ఇప్పుడు లేదు, తీసేసినారు కాబట్టి అవకాశం ఉన్నప్పుడు ఉపయోగించుకోండి ఫస్ట్. ఓకేనా? ఇంకోటి చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకు date of birth certificate compulsory అవసరం. ఓకేనా? Compulsory date of birth certificate అనేది most important. Date of birth certificate ఉంటేనే చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవడానికి ఇంపార్టెంట్. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇంకోటి కుటుంబంలో ఒకరి పేరు మీద కార్డు ఉంటుంది. అది మగవారి పేరు మీద ఉండొచ్చు, కొంతమందికి ఆడవారి పేరు మీద ఉండొచ్చు. లేదంటే కనుక వాళ్ళు మార్చుకోవచ్చు. ఆడవారి పేరు మీద అంటే మగవారి పేరు మీద మార్చుకోవచ్చు, మగవారి పేరు మీద అంటే ఆడవారి పేరు మీద కూడా కార్డు అనేది మార్చుకోవచ్చు. కార్డు ఒకరి పేరు మీద సెల్ఫ్ అనేది ఉంటుంది కదా, వారి పేరు మీద ఉన్నప్పుడు మార్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. గతంలో మనకు ఆప్షన్ అయితే లేదు, ఇప్పుడు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మగవారి పేరు మీద ఉంటే కనుక వాళ్ళకు ఏదన్నా ఇది గృహ నిర్మాణం పథకం లబ్ధి పొందాలన్నా, ఒక ఇళ్ల స్థలాలు లబ్ధి పొందాలన్నా ఎక్కువ ఆడవారికి ఇస్తున్నారు అవకాశం. కాబట్టి ఆడవారి పేరు మీద ఎవరైనా మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. ఓకేనా? ఇంకోటి మాకు మగవారి పేరు మీద మాకు అవసరం ఉంది, మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయంటే కనుక అట్లా కూడా మార్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఆడవారి పేరు మీద ఎగ్జాంపుల్గా మీ రేషన్ కార్డులో మీ పేరు ఉంటుంది, మగవారి పేరు ఉంటుంది. మగవారి పేరుకి ఎదురెక్కి ఆడని ఉంటుంది, ఆడవారి పేరు మీద ఎదురెక్కి వాళ్ళకు మగ అని ఉంటుంది. అంటే మేలు ఫీమేలు అట్లా రాంగ్ అయితే పడడం జరిగింది. గతంలో మనకు చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఇటువంటి అవకాశం మార్చుకోవడానికి. ఇప్పుడు జేసీ లాగిన్లో నుంచి ఎంఆర్ఓ లాగిన్లో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అట్లా మేలు ఫీమేల్ ఎవరైనా పడింటే కనుక మగవారికి ఆడవారు, ఆడవారికి మగవారు అని చెప్పేసి రాంగ్ పడినప్పుడు ఈ అవకాశం అయితే ఎంఆర్ఓ లాగిన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు సచివాలయానికి అప్లై చేసుకున్నారంటే ఎంఆర్ఓ లాగిన్లో మార్చడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది కూడా ఉపయోగించుకోండి. ఇంకోటి కుటుంబంలో ఒక వ్యక్తిని తొలగించాలంటే కనుక తొలగించడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఏదో ఒక ఆధారమైన ఉండాలి, ఏదో ఒక ప్రూఫ్స్ అనేది ఉండాలి. ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తి చనిపోయినాడంటే చనిపోయినాడని చెప్తే కనుక డిలీట్ చేయడానికి కుదరదు. ఒకవేళ ఆ వ్యక్తి బతికి ఉండి ఎవరు చెప్పినారు మీకు డిలీట్ చేయమని చెప్పేసి అధికారి నుంచి అడగచ్చు.
కాబట్టి ఒక వ్యక్తి చనిపోయాడంటే కనుక ఆ వ్యక్తికి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ సబ్మిట్ చేయాలి. ఆ సబ్మిట్ చేసినప్పుడు ఆ వ్యక్తి చనిపోయాడని చెప్పి నిర్ధారణ చేసి డిలీట్ చేయొచ్చు. డైరెక్ట్ డిలీట్ చేసామనుకో, ఒకవేళ ఆ వ్యక్తి ఉంటేనే కనుక ఆ చేసినటువంటి ఉద్యోగం ఉద్యోగం పోతుంది. ఓకేనా? కాబట్టి ఒక వ్యక్తిని, చనిపోయిన వ్యక్తిని డిలీట్ చేయాలంటే కనుక, తొలగించాలంటే కనుక చనిపోయిన వ్యక్తిని మాత్రమే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక అవకాశం. ఓకేనా? మనకు ఇంకోటి, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా కానివ్వండి ఈ సచివాలయ సిబ్బందికి మన ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవడానికి వీలైతే కల్పించడం జరిగింది. ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు వయసుతో సంబంధం లేకుండా. ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి, రేషన్ పంపిణీలో మనకు జూన్ 1 తారీఖు నుంచి రేషన్ వాహనాలు రద్దు చేయడం కాబట్టి రేషన్ డీలర్ వద్ద రేషన్ పంపిణీ జరుగుతుంది. ఈ రేషన్ పంపిణీ కూడా 65 సంవత్సరాలు పైబడి కలిగినటువంటి వృద్ధులకు, దివ్యాంగులకు రేషన్ డీలర్ ద్వారా ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తామన్నారు. అలాగనే ప్రతి ఒక్క రేషన్ షాపులో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? ఇవి మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి అప్డేట్లు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీకు మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పాల్సింది మర్చిపోయినాను. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తొందరలో ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు తొందరగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎవరైనా మార్చుకోవాలనుకున్నప్పుడు వెంటనే మార్చుకోండి. ఈ రేషన్ కార్డు ప్రక్రియ అనేది నిరంతరం ఉంటుంది, కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నిరంతరం ఉంటుందో ఉండదో తెలియదు. ఇంకా అధికారం నుంచి ఎటువంటి సమాచారం రాలేదు కాబట్టి అది అవకాశం వచ్చినప్పుడు వెంటనే చేసుకోండి. నేను వచ్చిన తర్వాత దాన్ని కూడా చెప్తాను. ఓకేనా? హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తొందరలో రిలీజ్ చేస్తామన్నారు. ఎవరెవరు ఎక్కడెక్కడ మార్చుకోవాలి, ఏం కథ, సింగిల్గా ఏమన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలని ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వచ్చినప్పుడు వెంటనే చేసుకోండి ఫస్ట్ దీని విషయం, ఎందుకంటే ఇది నిరంతరం ఉంటుంది కాబట్టి ఇది మళ్ళీ ఏం చేసుకోవచ్చు. అది వచ్చినప్పుడు వెంటనే చేసుకోండి. ఓకేనా? ఓకే, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.